Welcome to star9 news.
Jagtial జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ నుండి టి.జి.ఎస్.ఆర్టీసీ లాజిస్టిక్స్ సేవల విభాగ ఆధ్వర్యంలో బుధవారం పట్టణంలోని పవర్ సర్కిల్, మార్కెట్ రోడ్డు, ప్రధాన వీధులైన తదితర ప్రాంతాల్లో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా RTC TS ATM Ramarao, RTC logistic sales team leader G Raju మాట్లాడుతూ టి.జి.ఎస్.ఆర్టీసీ హోం డెలివరీ మరియు కౌంటర్ డెలివరీ పార్సిల్స్ ప్రారంభిస్తున్నామని, పార్సిల్స్ బెంగళూరు, నాగపూర్, పూణే, కర్ణాటక మరియు తెలుగు రాష్ట్రాల్లో ఈ సేవలు అందుబాటులో ఉంటాయని, జగిత్యాల మరియు పరిసర ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రమేష్, సురేష్, ఉపేందర్, లక్ష్మణ్ పాల్గొన్నారు.
ఇప్పుడు ఇక్కడనే. Home delivery.
అందరికీ నమస్కారం అండి. జగిత్యాల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ లాజిస్టిక్ విభాగం తరఫున అందరికీ నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా మీ అందరికీ తెలిసిన విషయమే, గత 4 సంవత్సరాల క్రితం ఆర్టీసీలో ప్రారంభించబడిన ఈ కార్గో పార్సల్ సర్వీస్ సేవలన్నీ వినియోగదారులందరూ కూడా వారి మన్ననలతోని ప్రతిరోజు దినదినాభివృద్ధి చెందుతూ ఆర్టీసీలో వినియోగదారులందరూ కూడా తమ అందరూ ఎక్కువ సంఖ్యలో తమ పార్సల్ని చేరవేయడం జరుగుతుంది. వారు ఇచ్చిన స్ఫూర్తితోని మేము గత కొద్ది కాలం క్రితం హైదరాబాద్ జంట నగరాల్లో కూడా ఈ హోం డెలివరీ సౌకర్యాన్ని ప్రారంభించడం జరిగింది. అంటే మీరు ఇక్కడి నుంచి హైదరాబాద్కు చేరబోయే పార్సల్స్ అన్నింటిని కూడా మేము మా సిబ్బంది ద్వారా హైదరాబాద్ జంట నగరంలో ఉన్నటువంటి మీ యొక్క ఇళ్ళకి మేము మా సిబ్బంది వెళ్ళి మీకు చేరవేయడం అక్కడ జరుగుతుంది. కాబట్టి ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలానే మరి ఆర్టీసీ కార్గో పార్సల్ సర్వీసులు అన్నీ కూడా ప్రైవేటు ట్రాన్స్పోర్ట్ సర్వీస్ కంటే అతి వేగంగా, భద్రంగా, నమ్మకంగా మేము పార్సల్స్ని చేరవేస్తున్నాం. దీనికి మరి వినియోగదారులందరూ కూడా మరొకసారి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఈ జగిత్యాల పట్టణంలో ఎక్కువ వ్యాపారులు, వాణిజ్య వర్తకులు కూడా చాలా అధిక సంఖ్యలో ఉన్నారు. మరి వీరందరినీ కూడా మేము మనం ఈ మార్కెటింగ్ ర్యాలీ ద్వారా ఈరోజు ప్రత్యక్షంగా వాళ్ళందరినీ కలుసుకొని వారికి మా హోమ్ డెలివరీ సౌకర్యాన్ని తెలియపరుస్తూ ఈ ఆర్టీసీ కార్గో పార్సల్ సర్వీస్ని ఎక్కువ సంఖ్యలో వినియోగించుకొని ఆర్టీసీకి చేయూతనివ్వాలని మేము కోరుకుంటున్నాం. దానిలో భాగంగానే ఈరోజు మా లాజిస్టిక్ విభాగం సిబ్బంది అందరూ కూడా ఈరోజు ఈ జగిత్యాల పట్టణంలో ప్రత్యేకంగా ఒక అవగాహన ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ.
జగిత్యాల పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంతాల ప్రజలకు logistics Karimnagar team and ATM Ramarao sir ఆధ్వర్యంలో ఈరోజు జమ్మిగద్దె, అంగడి బజారు, మెడికల్ షాప్ కాంప్లెక్స్ ఏరియాలలో ర్యాలీ నిర్వహించబడుతున్నది. ఇక్కడ నుండి హోమ్ డెలివరీ పార్సల్స్ కానీ లేదా కౌంటర్ డెలివరీ పార్సల్స్ కానీ బెంగళూరు.